చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే మా ఇంట్లో క్యాప్సికమ్ కర్రీ అండి. చాలా రోజులైంది వీడియో పెట్టి, కొన్ని అనివార్య కారణాల వల్ల వీడియో డిలీట్ చేసేసాను. మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేసాం ఇదే ఛానల్లో. ఈరోజు నుంచి డైలీ అప్డేట్స్ అంతాయండి మీకు. ఈరోజు అయితే నాకు బాక్స్లోకి క్యాప్సికమ్ కర్రీ చేసింది. కొంచెం నాకు కొంచెం హెల్త్ ఇష్యూస్ వల్ల వీడియోలో చేయలేదండి నేను. మళ్ళీ మళ్ళీ పునః ప్రారంభించాను. ఈరోజు దుంపల కూర నాకు బాక్స్లోకి క్యాప్సికమ్ కర్రీ చేసింది మానస. షింక్ నిండా అంట్లు. వీడియో పెట్టి ఎన్ని నెలలు అయింది మనం? ఒక ఐదారు నెలలు అయింది. డిసెంబర్లో ఆపేసాం. ఏంది తొమ్మిది నెలలు అవుతుందిగా, పది నెలలు అవుతుందండి వీడియో పెట్టి.